చాలా మంది migraine సమస్యతో బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు డైట్లో కొన్ని పదార్థాలను తీసుకుంటే సమస్య నుంచి బయటపడచ్చు. ఆలస్యం ఎందుకు, వీడియోలో చూసేద్దాం. migraine నొప్పితో బాధపడే వాళ్ళు నీరసం, వాంతులు, అలసట సమస్యలు ఎక్కువగా ఉంటాయి. సరైన ఆహారం తీసుకుంటే తగ్గుతుంది. ఒత్తిడి, టెన్షన్ కారణంగా హార్మోనల్ మార్పుల వల్ల నొప్పి వస్తుంది. మినరల్స్, విటమిన్ మరియు ఫ్యాటీ యాసిడ్స్ సమృద్ధిగా ఉండే ఆహారం తీసుకోవడం వల్ల migraine రాకుండా ఉంటుంది. మెగ్నీషియం సమృద్ధిగా ఉండే డ్రై నట్స్ని తీసుకోవాలి. జీడిపప్పు, బాదం, వాల్నట్స్, గుమ్మడి గింజలు స్నాక్స్ కింద తీసుకోవచ్చు. ఆకుకూరలు ఎక్కువ తీసుకోవాలి. పాలకూరలో ఫాలిక్ యాసిడ్ ఉంటుంది. విటమిన్ బి, మెగ్నీషియం ఉంటుంది. సమస్య తగ్గుతుంది. సాల్మన్ ఫిష్లో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ migraine నొప్పిని తగ్గిస్తాయి. Sea food, non starch vegetables, గుడ్లు కూడా డైట్లో తీసుకుంటే మంచిది. తలనొప్పి లేదా migraine తో బాధపడే వాళ్ళు హైడ్రేట్గా ఉండాలి. రోజుకు కనీసం 8 నుండి 10 గ్లాసుల మంచినీళ్లు తీసుకోవాలి.